నమస్తే, welcome to Swapnika T V. తెలంగాణలో హైడ్రా హల్చల్ కొనసాగుతోంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో అక్రమంగా నిర్మాణాలు చేసిన వారిపై హైడ్రా స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే నాగార్జున ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేసింది. ఇప్పుడు సీనియర్ నటుడైన హీరో murali mohan ఆస్తులపై కూడా ఫోకస్ పెట్టింది. జయభేరి కన్స్ట్రక్షన్ కంపెనీకి నోటీసులు కూడా ఇచ్చింది. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ లోని రంగలాల్ కుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉంటుంది. ఈ చెరువుని జయభేరి కన్స్ట్రక్షన్ కంపెనీ ఒక గేటెడ్ కమ్యూనిటీ కట్టడానికి కబ్జా చేసిందని, దాన్ని పదిహేను రోజుల్లో కూల్చివేయకపోతే హైడ్రా అధికారులు వచ్చి కూల్చివేస్తారని నోటీసులు ఇచ్చి హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఒక సామాన్యమైన రైతు కొడుకైన murali mohan వేల కోట్ల రూపాయల అధిపతి ఎలా అయ్యాడు? హీరోయిన్ శ్రీదేవిని murali mohan రెండో పెళ్లి చేసుకోవాలనుకున్నాడా? శోభన్ బాబు సలహాతోనే వేల కోట్లు సంపాదించాడా? murali mohan సీనియర్ ఎన్టీఆర్ కి నమ్మిన బంట అనేది నిజమేనా? అసలు మెగాస్టార్ కి murali mohan కి మధ్య గొడవ రావడానికి కారణం ఆ హీరోయినేనా? అందుకే ఇప్పుడు హైడ్రా రంగంలోకి దిగిందా? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. murali mohan అసలు పేరు మాగంటి రాజ్ రామ్ మోహన్ రాయ్. ఇతను పంతొమ్మిది వందల నలభై జూన్ ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్లోని చాటపర్రు గ్రామంలో జన్మించాడు. ఇప్పుడు ఇతని వయసు ఎనభై నాలుగు సంవత్సరాలు. తండ్రి పేరు మాగంటి మాధవరావు, తల్లి పేరు వసుమతి దేవి. ఇతనికి కిషోర్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఇతని తండ్రి వ్యవసాయం చేస్తూనే స్వాతంత్ర సమరయోధుడిగా ఎన్నో పోరాటాలు చేశాడు. murali mohan తన ప్రాథమిక విద్యాభ్యాసం ఏలూరులో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న murali mohan కి చిన్నప్పటి నుంచి పెద్ద వ్యాపారవేత్త కావాలని ఉండేది. అలా ఇంటర్ పూర్తి అయ్యాక ఏలూరులోని సిఆర్ రెడ్డి కాలేజీలో బీఎస్సీ డిగ్రీ కోర్స్ చేశాడు. ఆ కాలేజీలోనే super star Krishna, director Kranthi Kumar కూడా murali mohan కి ఫ్రెండ్స్ అయ్యారు. డిగ్రీ చదివే రోజుల్లోనే సూపర్ స్టార్ కృష్ణ కాలేజీలో జరిగే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. డ్రామాలు, డాన్స్లు కూడా చేసేవాడు. అలా murali mohan ని కూడా నాటకాల్లో నటించమని కృష్ణ చెప్పాడు. అలా వీళ్ళిద్దరూ చేసిన నాటకాలను క్రాంతి కుమార్ డైరెక్ట్ చేస్తూ ఉండేవాడు. అలా ముగ్గురు కాలేజ్ నుంచే బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వడమే కాకుండా నాటకాల్లో కూడా మంచి పేరును తెచ్చుకున్నారు. అలా డిగ్రీ పూర్తవగానే కృష్ణ, క్రాంతి మద్రాసుకు వెళ్లి సినిమాల్లో ట్రై చేయడం మొదలుపెట్టారు. murali mohan మాత్రం పంతొమ్మిది వందల అరవై మూడులో ఎలక్ట్రిక్ మోటార్లు, ఆయిల్ ఇంజన్ల వ్యాపారం ప్రారంభించాడు. ఇందులో తన ఫ్రెండును కూడా పార్ట్నర్గా పెట్టుకున్నాడు. ఇక అదే సమయంలో సూపర్ స్టార్ కృష్ణకి సినిమాల్లో బిజీ అయిపోయాడు. స్టార్ అవ్వడంతో murali mohan కూడా సినిమాల్లో ట్రై చేయాలని అనుకున్నాడు. అలా ప్రతి ఆదివారం మద్రాసుకి వెళ్లి సినిమా అవకాశాల కోసం ట్రై చేసేవాడు. మిగతా రోజుల్లో వ్యాపారం చూసుకునేవాడు. అలా ఎంత ట్రై చేసినా సినిమాల్లో ఛాన్సులు రాకపోయేసరికి విజయవాడలో జరిగే నాటకాల్లో నటించడం మొదలుపెట్టాడు. అటు వ్యాపారాల్లో ఇటు నటనలో బిజీగా ఉన్న మురళీమోహన్ కి విజయలక్ష్మి అనే ఆమెతో పెళ్లి చేశారు పెద్దలు. వీరిద్దరికి మధుబిందు అనే అమ్మాయి, రామ్మోహన్ అనే అబ్బాయి జన్మించారు. అలా వ్యాపారాల్లో, వివాహ బంధంలో సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న మురళీమోహన్ తన మనసంతా ఎప్పుడూ సినిమాలపైనే ఉండేది. అలా చిన్నప్పుడు స్నేహితుడైన డైరెక్టర్ క్రాంతి కుమార్ ని కలిశాడు. అతని సపోర్టుతోనే మురళీమోహన్ కి జగమే మాయా అనే సినిమాలో హీరోగా చేసే అవకాశం వచ్చింది. ఇక ఈ మూవీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. మురళీమోహన్ కి సినిమా అవకాశాలు కూడా రాలేదు. అప్పుడు కృష్ణ సూపర్ స్టార్ గా దూసుకుపోతున్నాడు. అలా కృష్ణ చేస్తున్న నేరమా శిక్ష అనే మూవీలో మురళీమోహన్ కి ఒక సపోర్టింగ్ రోల్ ఇప్పించాడు కృష్ణ. కానీ ఈ సినిమా కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇలా ఆ తర్వాత మురళీమోహన్ హీరోగానే చేయాలనేది లేకుండా వచ్చిన ప్రతి పాత్రను చేసేవాడు. అలా దాసరి నారాయణ దర్శకత్వంలో తిరుపతి అనే సినిమాలో ఒక పాత్ర చేశాడు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రిలీజ్ అయి మురళీమోహన్ కి కొంత గుర్తింపు తెచ్చింది. అలా అప్పటి నుండి ఒకవైపు హీరోగా, ఇంకోవైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సినిమాలు చేసేవాడు. అంతేకాకుండా కృష్ణ గారి ప్రతి సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్ చేసేవాడు మురళీమోహన్. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు మురళీమోహన్ కెరియర్ అంతంత మాత్రంగానే ఉండేది. ఎన్ని సినిమాలు ఎన్ని క్యారెక్టర్స్ చేసినా పెద్దగా గుర్తింపు ఉండేది కాదు. ఇక అలా బాబు అనే మూవీలో శోభన్ బాబుతో నటించేటప్పుడే మురళీమోహన్ కి శోభన్ బాబుకి మంచి స్నేహం ఏర్పడింది. మురళీమోహన్ ఒకవైపు సినిమాలు చేస్తూ మరోవైపు వ్యాపారాలు కూడా చేస్తున్నాడని తెలుసుకున్న శోభన్ బాబు మనమిద్దరం ల్యాండ్ కొని రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలు పెడదామని చెప్పాడు. కానీ అప్పుడు మురళీమోహన్ పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత మురళీమోహన్ చేసిన పొట్టేలు పున్నమ్మ మూవీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా హిట్ అవ్వడంతో మురళీమోహన్ ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆ తర్వాత మురళీమోహన్ కి బాగా క్రేజ్ వచ్చింది. ఇక అప్పటి నుంచి బిజీ హీరోగా మారిపోయాడు. ఒకే సంవత్సరంలో ఇరవై ఆరు సినిమాలు రిలీజ్ చేసిన ఆల్ టైమ్ రికార్డు మురళీమోహన్ ఖాతాలో ఇప్పటికే అలాగే ఉంది. ఈ record megastar, power star Balayya ఇలా ఏ హీరో కూడా టచ్ కూడా చేయలేదు. యవ్వనం కాటేసిందనే మూవీ చేసేటప్పుడు అప్పట్లో బాగా క్రేజ్ ఉన్న హీరోయిన్ జయచిత్రతో మురళీమోహన్ కి మంచి స్నేహం ఏర్పడి ఆ స్నేహం ప్రేమగా మారింది. యవ్వనం కాటేసింది అనే మూవీ రిలీజ్ అయి వంద రోజులు ఆడటంతో ఆ తర్వాత కల్పన, కక్ష, చిల్లర కొట్టు చిట్టమ్మ, అల్లరి వయసు అని బ్యాక్ టు బ్యాక్ పన్నెండు సినిమాలు వీరిద్దరూ కలిసి చేశారు. సో అప్పుడు వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకుంటారని పత్రికల్లో వార్తలు కూడా వచ్చాయి. శోభన్ బాబు రహస్యంగా జయలలితను రెండో పెళ్లి చేసుకున్నట్లే మురళీమోహన్ కూడా జయచిత్రను రెండో పెళ్లి చేసుకుని రహస్యంగా కాపురం పెట్టాడని అప్పట్లో వార్తలొచ్చాయి. ఈ పుకార్లకు ఫుల్ స్టాప్ పెడుతూ జయచిత్ర ఇంట్లోనూ మురళీమోహన్ ఇంట్లోనూ గొడవలు మొదలయ్యాయి. జయచిత్ర తల్లిదండ్రులు గణేష్ అనే ఒక వ్యాపారవేత్తతో సడన్ గా పెళ్లి చేశారు. అక్కడితో వీళ్ళ ప్రేమ బంధం ఆగిపోయింది.
ఆ తర్వాత మురళి మోహన్ శ్రీదేవితో బంగారక్క అనే సినిమా చేసేటప్పుడే అందులో శ్రీదేవి మురళీమోహన్ నటన చూసి శ్రీదేవి అమ్మ మురిసిపోయేది. మురళీమోహన్ ఇటు సినిమాల్లోనూ అటు వ్యాపారాల్లోనూ బాగా పేరు డబ్బు సంపాదించడంతో శ్రీదేవినిచ్చి మురళీమోహన్కి పెళ్లి చేయాలని అనుకుంది శ్రీదేవి అమ్మ. కానీ శ్రీదేవి పెళ్లికి ఒప్పుకోకపోవడంతో పెళ్లి క్యాన్సిల్ అయింది. అయితే శ్రీదేవి కమల్ హాసన్ ని ప్రేమిస్తుందని, అందుకే మురళీమోహన్కి నో చెప్పిందని ఇప్పటికీ పుకారనేది ఉంది. అలా దేవి శ్రీదేవి, మరిధరన్ నీ రలక్కై అనే సినిమాల తర్వాత శ్రీదేవి మురళీమోహన్ కలిసి నటించలేదు. రోజు రోజు మురళీమోహన్ క్రేజ్ పెరగడం, సినిమాలు హిట్ అవ్వడంతో తనను అడ్డం పెట్టుకుని నిర్మాతలు బాగా సంపాదిస్తున్నారని తనే ఒక నిర్మాణ సంస్థ మొదలు పెట్టాలని అనుకున్నాడు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జైబేరి ఆర్ట్స్ పిక్చర్స్ అనే బ్యానర్ ని స్టార్ట్ చేశాడు. మొదటి సినిమా గిరిబాబు హీరోగా డైరెక్టర్ గా తీసిన దేవతలారా దీవించండి అనే సినిమా తీశారు. కానీ ఈ సినిమా అంతగా ఆడలేదు. అలా ఈ సినిమా వల్ల మురళీమోహన్ కి బాగా నష్టం వచ్చింది. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు ప్రొడక్షన్ కి బ్రేక్ ఇచ్చాడు. నాగేశ్వరరావుతో భావాలు అనుభవాలు అనే సినిమా చేయగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఆ తర్వాత మురళీమోహన్ వందవ చిత్రమైన పిచ్చి పంతులు అనే మూవీని తన సొంత బ్యానర్లో మూడవ మూవీగా చేశాడు. ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో అప్పటి నుంచి తనే హీరోగా నిర్దోషి, కుటుంబ గౌరవం, కర్పూర దీపం, ముగ్గురు మిత్రులు, ఒక తండ్రి తీర్పు అనే మూవీస్ చేశాడు. అన్ని మూవీస్ రిలీజ్ అయి కొన్ని హిట్టు, కొన్ని ఓకే ఓకే అనిపించాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి మురళీమోహన్ కి హీరోగా క్రేజ్ తగ్గడం, తను నటించిన సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో అప్పటి నుండి సపోర్టింగ్ రోల్స్ చేయడం మొదలుపెట్టాడు. అలా సీతమ్మ పెళ్లి, జస్టిస్ చక్రవర్తి, చిరంజీవి అనే మూవీస్ చేస్తూ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టాడు. ఆ తర్వాత గ్యాంగ్ లీడర్ మూవీలో చిరంజీవికి అన్నగా నటించాడు. నైంటీస్ పిల్లలకు ఈ సినిమా ద్వారానే మురళీమోహన్ మంచి నటుడుగా పరిచయమయ్యాడు. హీరోగా, వ్యాపారవేత్తగా సక్సెస్ఫుల్ గా ఉన్న మురళీమోహన్ ఆ తర్వాత శోభన్ బాబు చెప్పినట్లు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అడుగు పెట్టాలని అనుకున్నాడు. అలా శోభన్ బాబు సలహాతో అప్పటి వరకు అతను సంపాదించిన డబ్బంతా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టాడు. అలా సీనియర్ ఎన్టీఆర్ తో ఒక తమ్ముడిలా ఉంటూ సీనియర్ ఎన్టీఆర్ రియల్ ఎస్టేట్ వ్యవహారాలన్నీ చూసుకునేవాడు. దీంతో కన్స్ట్రక్షన్ రంగంలోనూ మురళీమోహన్ కి మంచి పట్టొచ్చింది. సీనియర్ ఎన్టీఆర్ కూడా సపోర్ట్ చేయడంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జయభేరి గ్రూప్స్ సంస్థను స్థాపించాడు. మొదటగా చెన్నైలోని లగ్జరీస్ అపార్ట్మెంట్స్ కట్టారు. మంచి పేరొచ్చి అన్ని ఫ్లాట్స్ అక్కడ బాగా అమ్ముడుపోయాయి. ఆ తర్వాత Jayabheri Villas, Jayabheri the Peaks, Jayabheri complex, Jayabheri capital అని ఆల్ ఓవర్ ఇండియాలో తమ సంస్థను విస్తరించాడు. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన మురళీమోహన్ ఇప్పుడు తను చేసే బిజినెస్, కన్స్ట్రక్షన్, సినిమాల ద్వారా సంపాదించిన ఆస్తి విలువ ఆరు వేల కోట్ల రూపాయలుంటుందని అంచనా. ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీ స్థాపించినప్పటి నుంచి మురళీమోహన్ ని రాజకీయాల్లోకి తీసుకురావాలని అనుకున్నాడు. కానీ మురళీమోహన్ వ్యాపారాల్లో బిజీగా ఉండటంతో వెళ్ళలేదు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల తొమ్మిదిలో టీడీపీ పార్టీలో చేరారు. అలా రెండు వేల తొమ్మిదిలో జరిగిన పదిహేనవ లోక్సభ ఎన్నికల్లో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుంచి నిలబడ్డాడు. కాంగ్రెస్ అభ్యర్థి ఉండవల్లి అరుణ్ కుమార్ చేతిలో రెండు వేల నూట నలభై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోయాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎంపీ ఎన్నికల్లో రాజమండ్రి నుంచే ఎంపీగా గెలిచాడు. రెండు వేల పంతొమ్మిది తర్వాత రాజకీయాలకు, సినిమాలకు బ్రేక్ ఇచ్చాడు. తన వ్యాపారాలు కూడా కొడుకు కోడలికి అప్పగించాడు. ఏదో కాలక్షేపం కోసం సీరియల్స్ లో నటిస్తూ కాలం గడిపేస్తూ ఉన్నాడు. అలా సంతోషంగా జరిగిపోతున్న ఎనభై నాలుగేళ్ల మురళీమోహన్ జీవితంలో రేవంత్ రెడ్డి ఒక అలజడి సృష్టించాడనే చెప్పాలి. హైడ్రా కూడా నోటీసులు ఇచ్చి పదిహేను రోజులు గడువు ఇవ్వటంతో మురళీమోహన్ జయభేరి విల్లాస్ కొన్న కస్టమర్లు వాళ్ళ బాధని వెళ్ళగక్కారు. సో ఇక తట్టుకోలేక మీడియా సమావేశం పెట్టి స్థానికులెవరో చెప్పడంతో హైడ్రా అధికారులు వచ్చారని, బఫర్ జోన్లో మూడు అడుగుల మేర రేకుల షెడ్ ఉన్నట్లు గుర్తించారని, తామే తొలగిస్తామని, ముప్పై మూడేళ్లలో రియల్ ఎస్టేట్ రంగంలో నేనున్నాను అని చెప్పుకొచ్చారు. సో ఎప్పుడు ఇలాంటిది రాలేదని, హైడ్రా అధికారులు ఇచ్చిన గడువు కన్నా ముందే ఆ మూడు అడుగుల రేకుల షెడ్డు తొలగిస్తానని మురళీమోహన్ మీడియా ముఖంగా చెప్పారు. బఫర్ జోన్లో ఉన్న ఆ మూడు అడుగుల మేరకు రేకుల షెడ్డు వంటి నిర్మాణం ఉన్న మాట వాస్తవమేనని మురళీమోహన్ అంగీకరించారు. ఇందుకోసం హైడ్రా రావాల్సిన అవసరం లేదన్నారు. తామే ఆ మూడు అడుగుల రేకుల షెడ్ని తొలగిస్తామని మీడియా ముఖంగా చెప్పారు. ఇక్కడితో ఆ మురళీమోహన్ చేసిన తప్పు హుందాతనంగా ఒప్పుకొని కూల్చేస్తానని అనటం నాగార్జున లాంటి వాళ్ళకి చెంప దెబ్బ అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అయితే మురళీమోహన్ గతంలో National Film Development Corporation, Andhra Pradesh Film Development కార్పొరేషన్లో వివిధ హోదాల్లో సేవలు కూడా అందించారు. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అదే మా అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. మూడు వందలకు పైగా సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు సుదీర్ఘ నటనతో సినిమాల్లో ప్రేక్షకులను అలరించాడు. మరి మురళీమోహన్ నటించిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి? మురళీమోహన్ వ్యాపారవేత్తగా ఇష్టమా, లేదా రాజకీయ నాయకుడిగా ఇష్టమా, లేదా నటుడుగా ఇష్టమా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. జై హింద్, జై భారత్.